ఈరోజు చాలా చాలా సంతోషంగా ఉంది సో ఇట్స్ లైక్ లాస్ట్ వన్ మంత్ నుంచి దిలీప్ ట్రోఫీ మనము ఎంత బెటర్ చేయాలంటే అంత బెటర్ ట్రై చేసాము ఈరోజు వచ్చి లాస్ట్ రోజు ఫినిషింగ్లో ఉంది సో మనం అనుకోకుండా బెటర్ జరిగింది టోర్నమెంట్ సో వీఆర్ ట్రయింగ్ అవర్ బెస్ట్ బట్ ఎండ్ ఆఫ్ ద డే వీఆర్ సో హ్యాపీ సో ఎక్కడ ల్యాకింగ్ లేకుండా ఈ టోర్నమెంట్ అద్భుతంగా చేశాము There's corner and as a corner and as admin, ground staff, officials, BCCI, uh, ACA, ADCA, everybody, every inch we covered. So it's like a, it's like behind the screen, your work, sir. Thank you for each and everyone. As the organizing secretary, I'm so, so happy. Same thing, no, only one man behind that, Mancho, sir. He's done outstanding work. సో అండ్ టీమ్ వర్క్ ఆల్సో రియలీ గుడ్ సో ఐఎమ్ సో సో హ్యాపీ అగైన్ ఐఎమ్ ఈచ్ అండ్ ఎవ్రీ ఈవెన్ మీడియా పోలీస్ డిపార్ట్మెంట్ ఎవ్రీ బడి ఔట్ స్టాండింగ్ సక్సెస్ వచ్చింది ఈస్ అేక్ హిస్టరీ హియర్ సో ఆఫ్టర్ సిక్స్టీ టూ ఇయర్స్ ఇస్ లైక్ దిలీప్ ట్రోఫీ ఫైవ్ గేమ్స్ అనంతపూర్ లో జరిగేది సిక్స్టీ ఫైవ్ కరెంట్ టెస్ట్ క్రికెటర్స్ ఆడేది అన్బిలీవబుల్ ఉంది స్టిల్ ఐఎమ్ నాట్ బిలీవింగ్ దిస్ మచ్ ఆఫ్ క్రికెటర్స్ అనంతపూర్కి వచ్చి అనంతపూర్ టౌన్ లో ప్రతి ఒక కార్నర్ లో తిరిగి గ్రౌండ్ లో ఆడి మ్యాచెస్ ఇంకా మా అప్కమింగ్ యంగ్స్టర్స్ తో టైం స్పెండ్ చేసి ఇంకా మన లోకల్ లాడ్ రిక్కీ బోయి ఈ టోర్నమెంట్ హయస్ట్ గెటర్ సో మనం అనుకోకున్నా కావాల్సింది అన్ని మనం సక్సెస్ చేసాం ఐ రియలీ రియలీ హ్యాపీ థ్యాంక్స్ టు ఈచ్ అండ్ ఎవ్రీ వన్ టాప్ టు బాటమ్ గ్రౌండ్ స్టాఫ్ నుంచి టాప్ లెవెల్ అడ్మిన్ వరకు థ్యాంక్స్ అలవాటు అండి థ్యాంక్స్ హ్యావ్ ఎ గుడ్ టైమ్ అండ్ లుక్ ఆఫ్ చేసాం